Pace allrounder Shivam Dube అద్భుతమైన బౌలింగ్తో తమని గట్టెక్కించాడని Team India T20 captain Suryakumar Yadav పేర్కొన్నాడు. పాకిస్తాన్ భారీ స్కోర్కి శివన్ దూబేనే అడ్డుకట్ట వేశాడని కొనియాడాడు. బ్యాటింగ్లో అభిషేక్ శర్మ, Shubman Gill గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనని, వారిది ఫైర్ అండ్ ఐస్ కాంబినేషన్ అని ప్రశంసించాడు Suryakumar Yadav. Asia Cup 2025 టోర్నీలో భాగంగా ఆదివారం జరిగిన సూపర్ 4 పోరులో సమష్టిగా రాణించిన భారత్ 6 వికెట్ల తేడాతో పాకిస్తాన్ని చిత్తు చేసిన విషయం తెలిసిందే. ఈ టోర్నీలో పాకిస్తాన్ని భారత్ ఓడించడం ఇది రెండోసారి. ఈ విజయానంతరం మాట్లాడిన Suryakumar Yadav తమ ఆటగాళ్లపై ప్రశంసల జల్లు కురిపించాడు. ఈ మ్యాచ్లో క్యాచ్లు వదిలేసిన ఆటగాళ్లందరికీ తమ ఫీల్డింగ్ కోచ్ దిలీప్ ఈమెయిల్ పంపించారని చెప్పాడు. ప్రతి మ్యాచ్లో కూడా మా ఆటగాళ్లు అద్భుతంగా రాణిస్తున్నారు. దాంతో కెప్టెన్గా నా పని సులువవుతుంది. కుర్రాళ్లు గొప్ప ఆత్మవిశ్వాసం కనబరిచారు. మా బౌలింగ్ సమయంలో తొలి 10 ఓవర్స్ తర్వాత కూడా ప్రశాంతంగా ఉన్నారు. డ్రింక్స్ బ్రేక్ తర్వాత ఇప్పుడే ఆట మొదలైందని మా వాళ్లతో చెప్పాను. బుమ్రా వైఫల్యం గురించి ఆందోళన చెందాల్సిన పని లేదు. అతనేం రోబో కాదు. అతనికి కూడా చెడు రోజులుంటాయి. బౌలింగ్లో క్లిష్ట పరిస్థితుల నుంచి Shivam Dube మమ్మల్ని గట్టెక్కించాడు. అభిషేక్ శర్మ, Shubman Gill మధ్య మంచి బాండింగ్ ఉంది. ఒకరికొకరు బాగా సహకరించుకుంటారు. వారిది ఫైర్ అండ్ ఐస్ కాంబినేషన్. తొలి ఇన్నింగ్స్ అనంతరం క్యాచ్లు వదిలేసిన ఆటగాళ్లకి మా fielding coach T Dilip email చేశారని Suryakumar Yadav చెప్పుకొచ్చాడు.